సాగర్ లో ఆటో డ్రైవర్ల ముందస్తు అరెస్ట్. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో తెలంగాణ అసెంబ్లీ ముట్టడి సందర్భంగా శుక్రవారం విజయపురి టౌన్ పోలీసులు ఆటో డ్రైవర్లను ముందస్తు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రమేష్ జీ మాట్లాడుతూ ప్రభుత్వం ఉచిత బస్సు స్కీమ్తో నష్టపోతున్న ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఆటో డ్రైవర్లకు ఎలాంటి సహాయం అందించకపోవడంతో నిరసనగా శుక్రవారం అసెంబ్లీ ముట్టడి ఆటో జేఏసీ నాయకులు చేపట్టారు. ప్రభుత్వం ముందస్తు అరెస్టులు చేయించడం సరికాదని ఆయన అన్నారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, ఏడాదికి 12,000 ఇస్తామని అమలు చేయకపోవడం బాధాకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో Laxman Naik, P Satyanarayana, Ramaswamy, Pallavolu Srinu, auto union నాయకులు, టీఆర్ఎస్ ఆటో కార్మిక జిల్లా కార్యదర్శి షేక్ నజీర్, ఆటో యూనియన్ పట్టణ అధ్యక్షులు నూకం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే బస్సు ఫ్రీ పెట్టి ఆటో యూనియన్ డ్రైవర్ల బతుకు మొత్తం చిద్రావదనం చేసినారు. ఈరోజు అక్రమ అరెస్ట్ చేసి ఇంకింత వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్లకు మద్దతుగా స్థానిక టీఆర్ఎస్ పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిన్న జరిగిన ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో కేటీఆర్ గారి అరెస్ట్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
హరిత బెటర్ సార్. ఇంకొకటి ఏంటంటే హరితలో మనకు ఆన్లైన్ ఉంటుంది కాబట్టి గుడ్డ కంప్లైంట్ కొంటే బాగుంటుంది. పిల్లలు కూడా స్విమ్మింగ్ పూల్, పార్కులు గిట్ల విశాలంగా ఉంటుంది.
కేటీఆర్ని అరెస్ట్ చేసినట్లయితే తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందని, ఇంతకుముందు మరో ఉద్యమం, ఇంతకుముందు జరిగిన తెలంగాణ ఉద్యమం ఏదైతే జరిగిందో మళ్ళా దాన్ని తలపించేలా ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయని తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్. వర్ధిల్లాలి ఆటో కార్మికుల నాయకత్వం, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల నాయకత్వం, ఆదుకోవాలి ఆటో డ్రైవర్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
అయితే మన అందులో కూడా మూడు కేటగిరీలు ఉంటాయి. 30.